హాయ్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు హైదరాబాద్లోని గట్కేస్కా ఘట్కేసర్లో గల అనురాగ్ కాలేజ్ అక్రమ కట్టడాల గురించి, చెరువులను కబ్జాలను చేసి అక్కడ కాలేజీలను నిర్మించారని చెప్పేసి ఆ వాస్తవాల్ని వెలికి తీయడానికి వెళ్ళిన royal media channel Suresh Yadav గారిపైన, తన అనుచరులపైన దాడి చేయి దాడిని చేయించడం జరిగింది. పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు యాభై నుంచి వంద మంది గుండాలతో, తన గుండాలతో పదేండ్లు పందికొక్కుల్లాగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదేండ్లు పందికొక్కుల్లాగా దోసుకొని తిన్నది యాలక. ఇప్పుడు వాస్తవాల్ని బయటకు తీసే క్రమంలో వాస్తవాలను బయటకు తీస్తే వ్యక్తులపైన, మీడియా పైన దాడులు చేయడం, దౌర్జన్యాలు చేయడం ఎంతవరకు సమ సమంజసం అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు అక్కడ లైవ్లో అక్కడికి వెళ్ళి సురేష్ యాదవ్ గారు ఇక్కడ చూస్తే ఘట్కేసర్లో గల అనురాగ్ యూనివర్సిటీలో, అనురాగ్ కాలేజీలో చూస్తే అక్కడ వాళ్ళు చేస్తుంది అక్రమ కబ్జాలు, కాలేజీలే కాదు, అక్రమ కట్టడాలే కాదు, అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. కాబట్టి అక్కడ సురేష్ యాదవ్ గారిని చంపేసి చెరువులో పాతిపెట్టేయమని చెప్పడం జరిగింది. కొడక ఖబర్దార్, ఇది నీ రౌడీ రాజ్యం కాదు, నీ గుండా రాజ్యం కాదు, నీ రౌడీ రాజ్యం గుండాల రాజ్యం, పదేళ్ళ రాజ్యం పోయింది. సురేష్ యాదవ్ గారిపైన ఈరోజు జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అతి త్వరలోనే అందరం కూడా సంఘీభావం తెలిపి విద్యార్థులం, విద్యార్థి నాయకులం అందరం కూడా సురేష్ యాదవ్ గారిని పరామర్శించి తగిన సమాధానం మానుని చెప్తాం. బిడ్డ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. నువ్వు ఎక్కడ కనిపించినా అక్కడ నిన్ను అడ్డుకుంటాం. అవసరమైతే నీ ఇంటిని కూడా ముట్టడిస్తాం. మా సత్తా ఏందో చూపిస్తాం. ఈరోజు అక్రమంగా అన్యాయంగా ఒక అమాయకుణ్ణి చంపేయని, ఒక విద్యార్థి నాయకుడిని చంపేయాలని చూసిన నీ రౌడీయిజానికి, నీ గుండాయిజానికి తగిన సమాధానం తొందరలోనే ఉంటుంది. బిడ్డ, నువ్వు గనక అక్రమ కట్టడాలు, అక్రమ కబ్జాలు చేయని వాడు అయితే ఒక్క ఛానల్ కాదు, వంద ఛానల్ కాదు, వెయ్యి ఛానల్ వచ్చినా కూడా నువ్వు భయపడకుండా బహిరంగంగా నీ మొత్తం కాలేజీలు చూపి, నీ భూమి చూపి చూపి చూపించేవాడివి. కానీ ఈరోజు నువ్వు తప్పు చేసినావు కాబట్టి అక్కడ గుండాలని, రౌడీలను పెట్టి అమాయకమైన మీడియా వాళ్ళని, మీడియా ప్రజల్ని, మీడియా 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 వాళ్ళని, మీడియా మీడియా వాళ్ళని, ప్రజల్ని ఇబ్బందులు గురి చేస్తూ విచ్చలవిడిగా కోట్ల కోట్లు కోట్ల కోట్ల రూపాయల డిమాండ్ ఉన్న భూముల్ని మీరు కబ్జాలు చేసి పదేళ్ళు పందికొక్కుల్లాగా దోసుకున్నది కాకుండా ఇప్పుడు మళ్ళీ మీడియా వాళ్ళని, అమాయకమైన ప్రజలను బెదిరిస్తూ చంపేయమని చెప్తావురా? ఖబర్దార్ నా కొడక, ఇంకోసారిగాన స్టూడెంట్స్ లీడర్ల పైన కానీ, మీడియా ఛానళ్ళ పైన కానీ దాడులు దౌర్జన్యాలు చేస్తే కొడక నేను ఎక్కడ పడితే అక్కడ తెలంగాణలో, తెలంగాణ వ్యాప్తంగా అడ్డుకుంటాం. అవసరమైతే నీ ఇంటిని వెయ్యిల మంది స్టూడెంట్స్తో, విద్యార్థులతో ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. లీగల్గా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం. నీపైన చట్ట చట్టపరంగా నీకు శిక్ష పడేదాకా విడిచిపెట్టేది లేదని తెలియజేస్తూ అందరికీ జై హింద్, జై భారత్.